ముందుగా పృథ్వన్న ఒక మాట అన్నాడు, మాది కళాకులం అన్నాడు. మా కుల రత్నం, మా కుల బాంధవుడు, మా అన్న, మా పెద్దన్న మందకృష్ణ లక్ష డప్పుల వేయులు గొంతుల కార్యక్రమానికి ముందుగా మద్దతు తెలిపి మాతో ఆ డప్పు కొట్టినటువంటి పృథ్వన్నకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, నాకు బాపు అని పిలిచేది నేను సత్యనారాయణ గారిని. సుఖసత్తయ్య ఒకనాడు ఇంటికి వచ్చినాడు కూర్చుండబెట్టుకొని పాటలు పాడిపించిన రోజు నాకు ఇష్టమైనటువంటి పాట నువ్వు పాడినవని చెప్పి నాతో పాడిపించుకున్నటువంటి పాట. ఆ పాట సత్యనారాయణ గారు హార్మోనిస్టు వాయించుకుంటా కూడా పాటలు పాడి అది దాన్ని ఏమంటారంటే లైవ్లో పాడే విధంగా పాడే ఆ పాట వినే భాగ్యం కలిగినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు. ముచ్చర్ల పల్లెకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, నేను అన్ని కులాల పాటలు పాడితే ఆ పాట బాగా ఇష్టమైన పాట, అది పాడిపించుకున్నాడు ఆ రోజు. ఆ పాట ఈ పాట. పండు వెన్నెల్లలోన వెన్నెల్లలోన పాడేటి పాటలే మాయే, మా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే. బాలానగమ్మ భక్త సిరియాల హరిశ్చంద్ర అల్లిరాణి ఆటలు ఏవి, నా పల్లెటూరిలో ఆడే బాగోతాల జోరేది. ఆ బాగోతాలు ఎట్లా వాడేవాళ్ళు? ఆ ఎవ్వరే ఈ వనములోన, ఎవ్వరే ఈ వనములోన ఎత్తరించారే లలనా, ఎవ్వరే ఈ వనములోన,
ఎవరే ఈ వనములోన, ఎవరే ఈ వనములోన, ఎత్తరించారే లలనా, ఎవరే ఈ వనములోన,
ఎవ్వరే ఈ వనములోన, ఎవ్వరే ఈ వనములోన ఎత్తరించారే లలనా, ఎవ్వరే ఈ వనములోన,
ఎవరే ఈ వనములోన, ఎవరే ఈ వనములోన.
బండచెర బండచెర భౌమండిత విక్రమండ సకల పాపదిచ్చులు నీ కళ్ళు కలవ రేఖలు నీ పళ్ళు మల్లె మగ్గలు నీ కుశములు దానిమ్మ పళ్ళు ఈ యువతివే ఇంతందంగా ఉన్నావు. ఆ ఎవ్వరామైతేమి పంబి, ఎవ్వరామైతేమి పంబి, సాలు సరసములో రాజా, ఎవ్వరామైతేమి పొమ్మి, పొమ్మి, సాలు సరసములో రాజా, ఎవ్వరామైతేమి పొమ్మి. డింకు డింకు డోలు దరువు గల్లు గల్లు గజ్జల ఉగ్గొల్ల కథలెటు ఆయే, నా దిల్లం పల్లెం సిల్లం కల్లం ఆయే. పండు వెన్నెల్లలోన వెన్నెల్లలోన
ఆడేటి ఆటలే మాయే, మా పల్లెటూరిలో నా పాడేటి పాటలే మాయే.
మా పల్లెటూరిలో నా పాడేటి పాటలే మాయే.
సుక్క సత్తయ్య కథ ఎత్త చెప్పేది? హరి హరియా మధ్యన మారెళ్ళు మరడి గట్ట చెప్పిన వాడా ఊరంగులు చెప్పిన వాడా పూనాచార్య అమ్మ నీకు 10,000 దండమే. దేవి దండమా భూదేవి దండమా
దేవి దండామా భూదేవి దండామా
లోకాల శంకారా నీ కల దండమా.
లోకాల శంకరా నీకెల దండామా.
అమ్మవారు పార్వతిరా వారు బయలుదేరినారా కాలి మేడలెక్కినారా తమ్ముడా వీరయ్యా.
జయ రామ రామ జయ రామ రామ జయ రామ రామ.
ఏయ్ శరణు శరణు మాయమ్మారాణి శంభావీరాణి శంభావీరాణి కరుణ చూడు మమ్మ కన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
శరణు శరణు మాయమ్మారాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు గంగా భవానీ దేవి భవానీ.
కరుణ చూడు మమ్మ కన్నా తల్లి. మా బండ్లో ఎట్లా వాడేది? అల్లలో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి
అల్లల్లో అల్లోనే రాడే నేరల్లో అల్లోనే రాడే.
అల్లలో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి
అల్లల్లో అల్లోనే రాడే నేరల్లో అల్లోనే రాడే.
అల్లానే కింద సల్లాని సెలిమే అల్లలో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి.
అల్లల్లానే అల్లానే రాడే అల్లల్లో అల్లోనే రాడే నేరల్లో అల్లోనే రాడే.
మా బుడిగ జంగాలు ఎట్లా చెప్పేది? ఆ రామయ్యానందన రాజానందన దేవానందన
రావయ్యానందన రాజానందన దేవానందన.
మాది మంగళగిరి మరి గోలుకొండ మరి గోలుకొండ.
మాది మంగళగిరి మరి గోలుకొండ మరి గోలుకొండ.
కట్ట కొమ్ముకున్న కమ్మాల గుడిసే కమ్మాల గుడిసే.
రావయ్యానందన రాజానందన దేవానందన.
ఆ ఈతకు ఈదల్లు తాటాకు జల్లే తాటాకు జల్లే.
రావయ్యానందన రాజానందన దేవానందన.
ఆ అత్తరాయల మధ్య మామ తేజాలు మామ తేజాలు.
రావయ్యానందన రాజానందన దేవానందన.
ఎరకాలి నంచాలి ఎరక చెప్పేదానే సోది చెప్పేదా.
రావయ్యానందన రాజానందన దేవానందన.
ఇలాంటి వాళ్ళంతా 1,00,000 డబ్బులకు మద్దతు ఇస్తారు, దండం పెడతా, మీరు కూడా ఇవ్వాలి. రైట్.